హలో,
కోటంరెడ్డి ఎమ్మెల్యేనా?
అవునండి, మాట్లాడుతున్నానండి.
అన్నా అనిల్ బోరుగడ్డ.
చెప్పు అనిల్,
ఏమన్నా అడ్డు చేసినావు?
ఏమైంది అనిల్?
కాదన్నా, నువ్వు రాజశేఖర రెడ్డి కాడ పనిచేసినా, వాళ్ళ నాయన కాడ పనిచేసినా, జగన్ కాడ పనిచేసినా, ఎటన్నా ఇది ఎటన్నా నువ్వు చెప్పు.
సరే, నేరుగా నేరుగా మాట్లాడుతున్నావు అనిల్.
నేరుగానే మాట్లాడదాం అన్నా. నువ్వు తిన్నింటి వాసన
నేరుగా ఫోన్లో ఎందుకు, నేరుగా మాట్లాడు.
నేరుగా నువ్వు రమ్మంటావా, నన్ను నన్ను నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా?
ఎంతైనా ఇబ్బంది లేదని నేరుగా మాట్లాడుతున్నావమ్మా. నేను చెప్తాను, ఫోన్ చేస్తాను నీకు, నేరుగా మాట్లాడు.
కాదన్నా, కరెక్ట్గా కాదన్నా.
నేనే నేనే ఒక మాట నేను ఒక మాట చెప్పని
ఇప్పుడు కాదు, ఒక మాట ఒక మాట ప్రశ్నకు సమాధానం చెప్పు. ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పన్నా. జగన్మోహన్ రెడ్డి చరిష్మా లేకుండా నువ్వు గెలిచేవాడువా?
ఎవరు ఎవరు కాదన్నారు? నేనే మీ డైరెక్ట్ గా విలేకరుల సమావేశంలో చెప్పా, రెండు రెండు సార్లు జగన్ గారు నాకు టికెట్ ఇచ్చారని చెప్పని.
ఏమని అన్నా? ఇప్పటికీ మించిపోయింది లేదన్నా. పెద్ద ఆయన సి సీఎం కాడికి వచ్చి క్షమాపణ కోరు.
అట్టలే అట్టలే
కాదన్నా, లేదంటే ప్రజాగ్రహానికి నువ్వు గురవుతావు. సీరియస్గా చెప్తున్నా నీకు.
అట్టే నీళ్ళు ఓకే అమ్మా, thank you. నేను కాదు, నువ్వు నన్ను తిట్టాల్సిన అవసరం ఉందా?
తిట్టాల్సిన పని లేదన్నా. నువ్వు తిట్టే కాదు, పెద్ద ఆయన జోలికి వచ్చినావు అంటే రోడ్ల మీద ఈడ్చుకుంటూ వస్తాం చెప్తున్నా.
అట్టలే మంచిది.
సీఎం జోలికి వచ్చినావు అంటే మాత్రం రోడ్లో బండి కట్టుకొని ఈడ్చుకొని పోతాను నెల్లూరు అంగళ్ళలో చెప్తున్నా.
అట్టే అనిల్, అట్టే
నువ్వు మీడియా ముందుకు వచ్చినప్పుడు సీఎం జగన్ గురించి మాట్లాడేటప్పుడు నీ నోరు నీ గుండెకాయ భద్రంగా ఉండాలా.
అట్టే అనిల్.
ఎట మాట్లాడతావు నువ్వు? నువ్వు నిన్నటి దాకా సి సీఎం భిక్ష పెట్టి నువ్వు మెడ్రాసులో ఆస్తులు ఎట్టుకున్నావు, నా ఏడాది సంపాదించుకున్నాను.
మద్రాస్ ఆస్తులు ఉంటే చెప్పు అనిల్, మొత్తం నీకే ఇచ్చాను.
ఏడనా గమ్ముగున్నానా నువ్వు అన్నా? నువ్వు గమ్ముగుండు. ఇంకా
నేను కాదు అనిల్, నువ్వు ఆవేశంతో మాట్లాడవాక.
నేను ఆవేశంతో నేను మాట్లాడతలేదు.
నేను మద్రాసు ఆస్తులు
నేను నీకు ఒక్కటే చెప్తున్నా, నువ్వు టీడీపీలోకి పోయేది ఉంటే పో. జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడినావు అంటే ఇంకొకసారి నేను మాత్రం నువ్వు మాట్లాడినావు నిన్న వైఎస్ రాజశేఖర రెడ్డి మీ నాయన కాడ పనిచేసా, మీ తాత కాడ పనిచేసా, ఏకవచనం కూడా మాట్లాడద్దు నువ్వు.
అనిల్, నేను జగన్ గారి గురించి మాట్లాడాలా? నేను మాట్లాడ
నువ్వు నీ తమ్ముడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు నెల్లూరులో, చెప్తున్నాను.
అనిల్, ఒక్క మాట చెప్తా,
బూతులు మాట్లాడొద్దు దయచేసి. మీరు పోవాలంటే పోండి.
మద్రాసు ఆస్తులు అన్నావు కదా, నీకే ఇచ్చేస్తాను.
ఎవరికి అనో నీవు నువ్వు నీ కథ మొత్తం తెలుసు.
తీసుకో.
నేను నీకు ఒకటే విషయం చెప్తున్నాను, నువ్వు పో, నువ్వు టీడీపీలోకి పో, వాళ్ళ మడ్డగుడు కాదంటలే. సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి కానీ నువ్వు ఇంకా మిందగాని మాట్లాడినావంటే మాత్రం నిన్ను నెల్లూరులో బళ్ళకి ఈడ్చుకొని పోతా చెప్తున్నా.
ఈ అట్టే తప్పకుండా అమ్మా, తప్పకుండా ఇచ్చుకో. ఓకే
సిగ్గుండాలన్నా, సిగ్గుండాలా.
ఓకే ఓకే తప్పకుండా ఇచ్చుకోబో. నేను కాదనలే కదమ్మా.
నువ్వు ఇంకొకసారి జగన్ గురించి మాట్లాడు, నీ ఇంటికి వచ్చి కట్టుకోపోతా బండికి.
నేను మాట్లాడాలా నేను మాట్లాడాలా నువ్వు కావాలంటే
నువ్వు మాట్లాడినావు, నీ తమ్ముడు నీ తమ్ముడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
సరే,
మిమ్మల్ని, నిన్ను నీ తమ్ముడిని ప్రజలు కుమ్మి పాడేసి నెల్లూరు నుంచి తరిమి తరిమి కొడతారు తొందరలో, చూస్తా ఉండు.
అది కాలం చెప్పద్దమ్మా.
ఏం కాలం
నువ్వు తీసుకోపోతావు, తీసుకోపోతావు కదా.
నువ్వు ఈ రోజు నుంచి నువ్వు డేట్ ఫిక్స్ చేసుకో.
ఓకే
ఆ దేవుడే నీకు శాపం శాపం ఇస్తాడు.
అంటే నువ్వు తీసుకో
చంద్రబాబు నాయుడు రేపు గవర్నమెంట్ ఫామ్ చేస్తాడా? లోకేష్ ఫామ్ చేస్తాడా?
అనిల్, నేను అవన్నీ మాట్లాడాలా?
నేను నీకు ఒకటే చెప్తున్నా, రూరల్ టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్తున్నావు నువ్వు. నీకు చంద్రబాబు నాయుడు టికెట్ కన్ఫర్మ్ చేసి ఆ లంజా కొడుకు గవర్నమెంట్ తీసుకొస్తాడా?
అనిల్
నువ్వు గెలుస్తావా?
అనిల్ ఒక మాట చెప్తాను.
ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు ఆ పొద్దు కాదన్నా, ఇప్పటికీ నీ మీద మంచి గౌరవం ఉంది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడుతున్నా.
అనిల్ అనిల్ అనిల్
నువ్వు చాలా తప్పు చేసినావు అన్నా.
తీసుకో అనిల్, కొట్టుకొని తీసుకోబోతున్నావు, తీసుకోబో, నేను కాదంటే కదా.
జగన్మోహన్ రెడ్డి గారి.